ఆకులు, తీసేసిన పేపర్స్ ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పారేయలేం కదా, చెరువులో కలుపుదామని వెళ్తున్నాను. మేము ఆల్రెడీ ఊరికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటాము. ఇక్కడ నుంచి చెరువుకి కూడా ఒక కిలోమీటర్ దూరం ఉంటుందన్నమాట. నా ఫ్రెండ్ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. తను చెరువు చూడాలంది, వీడియోలో తీయచ్చుగా ఒకసారి అనింది. సరే, తన కోసం కూడా అవుతుంది, ఈ పని కూడా అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చెరువుకి దగ్గరగా వచ్చేసాము. ఇక్కడ ఊరవతల చెరువుకి దగ్గరలో మిషన్ భగీరథి బిల్డింగ్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి వాటర్ సప్లై అవుతుంది. మేము ఆల్మోస్ట్ అడవి దగ్గరలో ఉంటుంది చెరువు. ఇది బ్రిడ్జ్ అన్నమాట. టూ థౌజండ్ త్రీలో కట్టారు ఈ బ్రిడ్జ్ని. అడవి చాలా దగ్గరగానే ఉంటుంది మాకు. చాలా రకాల జంతువులు మేము రెగ్యులర్గా చూస్తూనే ఉంటాము. పాములు, కుందేళ్ళు, నెమళ్ళు, ముంగీసలు, ఉడుము, కొందరికి పులి కూడా కనిపించిందంట, కానీ మాకైతే ఎప్పుడూ కనిపించలేదు. ఎలుగుబంట్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎలుగుబంట్ల గృహ ఇక్కడే ఉంటుంది దగ్గరలో అని అందరూ చెప్తూ ఉంటారు. ఈ ఎండాకాలం వచ్చిందంటే బీడీల ఆకు కోసం ఆల్రెడీ అందరూ పొద్దున్నే మూడు గంటలకి నాలుగు గంటలకి తెల్లవారుజామున లేచి వెళ్తూ ఉంటారనమాట. వాళ్ళకి అక్కడ కనిపిస్తూ ఉంటాయని చెప్తారు. ఇదే అండి చెరువు. ఎండల వల్ల నీళ్ళైతే ఇంకిపోయాయన్నమాట. సరే, పూలన్నీ అందులో కలిపేసి మిగిలిన చెరువు వీడియో చూపిద్దామని చెప్పి ముందైతే నీళ్ళలో కలపడానికి వెళ్తున్నాను. చూస్తున్నారుగా అక్కడ గేదెలు ఆవులు కూడా కనిపిస్తున్నాయి. పాపం ఎండకి తట్టుకోలేక అవి కూడా చెరువులో నీళ్ళలో దిగాయి. మనం చూస్తాం ఇందాక రోడ్డు దగ్గర దాకా వస్తాయి వర్షాకాలం నీళ్ళు అయితే. ఇప్పుడు బాగా తగ్గిపోయాయి. అన్నీ కాదు, ఈ ఎండాకాలం మాత్రం చాలా వేడిగా ఉంటుంది కదా. చూడండి గేదెలు చక్కగా ఉన్నాయి. ఇక్కడ మల్లెపూలు లాంటి పూలు కూడా ఉన్నాయి. అడవిలో చాలా రకాల పూలు పళ్ళు దొరుకుతూ ఉంటాయి. అవే అడవిలో ఉండే జంతువులకు ఆహారం కదా. చూడండి ఇలా పైకి వెళ్తూ ఉంటే ఇక్కడ అన్ని చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా. రకరకాల చెట్లు ఉంటాయి. ఇక్కడ నేను తెంపుతున్నాను కదా, అది రాతి పువ్వు అంటారు. ఎల్లో కలర్లో ఉంటుంది. ఇది పప్పులో వేసుకొని వండుకుంటారట, పుల్లగా ఉంటుంది. నేను ఒకసారి ట్రై చేశాను. మీలో ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఇస్తరాకులకి ఆకులు యూస్ చేస్తారు, వాటిని నేను కోస్తున్నాను. మామూలుగా అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆకులన్నిటినీ ఇప్పుడు ఈ ఎండాకాలంలో కోసుకొని ఒక దారానికి గుచ్చి పెట్టి ఎండబెడతారనమాట. ఎండబెట్టి తర్వాత వర్షాకాలం శీతాకాలం వచ్చిన తర్వాత వేప ఆకులు పుల్లలు ఉంటాయి కదా, వాటితో అయితే ఈ ఇస్తరాకుల్ని కుడతారనమాట ఇక్కడ ముసలి వాళ్ళు.
ఇస్తరాకులో భోజనం అంటే ఎవరికి నచ్చదండి? నా దగ్గర పుల్లలు లేవు కదా, మీకైతే ఉరికినే చూపిద్దామని ఇక్కడ అరేంజ్ చేశాను చూడండి. ఇలా అయితే కుడతారు ఇస్తరాకు. సరే, ఇంకా ముందుకెళ్ళాక ఏం కనిపిస్తుందని మా వాడు అడుగుతున్నాడు. సరే వెళ్దాం కదా అని ఇటు వచ్చాను. ఇక్కడ ఒక కాయలు అయితే కనిపించాయి. మేము కూలి పనికి వచ్చినప్పుడు ఎండాకాలమే వస్తాం కదా వంద రోజుల పనికి, అప్పుడు ఇక్కడైతే ఈ ఫ్రూట్స్ని అయితే నేను చూశాను. పండిన ఫ్రూట్ పర్పుల్ కలర్లో చేంజ్ అవుతుంది, ఇందులో వైట్ కలర్లో ఉంటుంది. మనం సేమ్ లిచ్చీ ఫ్రూట్ తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. నేను నాకు దీని పేరు మర్చిపోయాను, మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి చెరువు ఎంత అందంగా ఉందో. ఫుల్గా ఉంటే నీళ్ళు ఇంకా వేరేలా ఉంటుంది. సౌజన్య, ఈ వీడియో నీకోసమే, చెరువు వీడియో. సరే, ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయి నెక్స్ట్ ఇంకో వీడియో చూపిద్దామని చెప్పి చెరువు నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇలా ముందుకు వెళ్తూ ఉంటే రోడ్డు వచ్చేస్తుంది. చూడండి, ఎటువైపు చూసినా పచ్చని చెట్లు. ఎంత ఎండాకాలమైనా గ్రీష్మ ఋతువు కదా, అన్ని చిగురు చిగుర్లు వస్తూ ఉన్నాయన్నమాట చెట్లకు. రోడ్డు అయితే ఈ మధ్య వేశారు, అందుకే చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మనం వెళ్ళేది ఎక్కడికంటే ఎక్కడికంటే మీరేమనుకుంటున్నారు? సరే, మీకైతే తెలియదు, నేనే చెప్పేస్తాను. వాటర్ ఫాల్. ఇది మినీ వాటర్ ఫాల్ అనమాట. వర్షాకాలం అయితే మీకు వాటర్ ఫాల్ అంటే అర్థమయ్యేది. ఇప్పుడు తీసుకొచ్చి గుంటలో నీళ్ళున్నా ఇక్కడ వాటర్ ఫాల్ ఏంటా అనుకుంటున్నారా? ఇప్పుడైతే ఫ్లో లేదు, కానీ మామూలుగా వర్షాకాలం అయితే ఇక్కడ ఫేమస్. ఇక్కడ ఒక సినిమా కూడా తీశారు. ఒక చిన్న గూడు లాంటి ఇల్లు లాగా కట్టి కర్రలతో తనికెళ్ళ భరణి గారు వచ్చి ఇక్కడ సినిమా అయితే డైరెక్ట్ చేశారు. ఆ పేరైతే నాకు గుర్తులేదు. ఇది బీడిలాకేమో మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ కాదు. అది కనిపిస్తే ఒకవేళ చూపిస్తానులేండి మళ్ళీ. చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో పై వరకు రౌండ్ అప్. ఈ వాటర్ ఫాల్ దగ్గరికి పిక్నిక్ వస్తూ ఉంటారు చాలామంది. ఇదివరకు ఇది ఇంత లోతుగా ఉండేది కాదు, ఫ్లో అనేది ఎక్కువ అవడం వల్ల లోతు ఎక్కువ పడిపోయింది. పాపం ఇక్కడే ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఈత కొట్టడానికి వచ్చి సడన్గా తెలియకుండా పైనుంచి దూకి ఇసుకలో మునిగిపోయి చనిపోయారనమాట. కొంచెం డేంజరస్, పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ నమ్మకూడదు కదా.
ఇక్కడ ఏ ఎలుగుబంట్లు అలాంటివి నీళ్లు తాగడానికి వస్తూ ఉంటాయి కూడా. మనం ఎక్కువసేపు ఉండడం ప్రమాదమే, అందుకే తొందరగా వీడియో చూపించి వెళ్ళిపోదామని వచ్చామన్నమాట. ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే వంద రోజుల పని అని చెప్పాను కదా, ఇక్కడ జంతువుల కోసం ఈ సమ్మర్లో వంద రోజుల పని జరిగినప్పుడు ఇక్కడ హోల్స్ అంటే ఇలాంటివి తవ్విస్తారనమాట. ఒక గ్రూప్కి ఇచ్చి ఒక హోల్ తవ్విస్తారు వీక్. అలా నిల్వ ఉండే నీళ్ళు అడవిలో ఉండే జంతువులు తాగడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వంద రోజుల పని అంటే ఏం చేపిస్తారు అనుకున్నారా? ఇంక ఇలా చేపిస్తారనమాట. అప్పుడప్పుడు చెరువులో మట్టి కూడా తోడిస్తూ ఉంటారు, ట్రాక్టర్లతో తీసుకెళ్తూ ఉంటారు అనమాట. మట్టిని కూడా ఎవరికైనా అవసరమైతే పోస్తారు. అడవిలో అయితే ఈత చెట్టు కనిపించింది, దానికన్నీ ఈత కాయలు ఉన్నాయన్నమాట. ఇక్కడ కోతులు ఎక్కువగా ఉన్నాయి, అవి పండకుండానే పాపం ఆకలేసినట్టుంది, కొరికి పడేసాయి అనమాట. చూడండి ఇక్కడ ఈత పళ్ళు అయితే చూపిస్తున్నాను కదా, ఇవే ఈత పళ్ళు. మనమైతే మొర్రి పళ్ళ చెట్టు వీడియో చూసాం కదా, ఇప్పుడైతే మళ్ళీ వచ్చేసరికి మొర్రి పళ్ళు మొత్తం అయిపోయాయండి. చూడండి ఎండిపోయినవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి. అయ్యో అప్పుడేమో పచ్చిగా ఉన్నాయి, సరే ఇప్పుడు కోసుకుందామని వచ్చేలోపు చాలా లేట్ అయిపోయింది కదా, అందుకే అన్నీ పండి రాలిపోయాయి అన్నమాట. చెట్టు అయితే పచ్చగా ఉంది, ఇవైతే పాపం అన్నీ రాలిపోయి ఎండిపోయాయి అన్నమాట. చూడండి చెట్టు ఎంత చక్కగా ఉందో. మీకు దారిలో వస్తుంటే ఇదొక లంబడి తండా, ఇది చూపించడం మర్చిపోయాను. ఇది కూడా ఊరవతలే ఉంటుంది. మేమే ఊరవతలు ఉంటాం అనుకుంటే వీళ్ళు మాకంటే ఊరవతలు ఉంటారు. మామిడి పళ్ళు అయితే చాలా కాసాయండి చూడండి. వీళ్ళు కూడా చాలా చక్కగా ఇల్లు కట్టుకొని ఊరికి చాలా దూరంగా ఉంటారు. వీళ్ళు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటారు. చూస్తున్నారుగా, చాలా దూరంగా ఉంటారు వీళ్ళు కూడా. ఇక్కడ గేదెల కోసం గడ్డిని కూడా చుట్టలు కట్టించి రెడీగా పెట్టారనమాట. వీడియో నచ్చిందా మరి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.